అందరికీ నమస్తే అండి.
ఫిబ్రవరి 2024 18వ తారీఖు సాయంత్రం హైదరాబాద్ నగరంలో హ్యాపీ గార్డెనర్స్ వారి ద్వితీయ వార్షికోత్సవం జరిగింది. భాస్కర గారు రోజారాణి గారి ఇంట్లో వారి గార్డెన్లో ఈ మీట్ చాలా హ్యాపీగా జరిగింది. ఆ విశేషాలు రెండవ భాగం ఈరోజు చూద్దామండి. ప్రత్యేక అతిథిగా terrace garden కాన్సెప్ట్ వ్యవస్థాపకులుగా గుర్తింపు పొందిన శ్రీ రఘోత్తమరెడ్డి గారిని తమ సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము.
నేను ప్రధానంగా కథా రచయితను, 40 ఏళ్లుగా రాస్తూ ఉన్నాను. చాలా పుస్తకాలు కూడా వచ్చాయి. 40 ఏళ్లకు ముందు రైతు కుటుంబంలో పుట్టి వ్యవసాయం చేశాను. ఒక 20 ఏళ్లకు పూర్వం 20 సంవత్సరాలు పెరటి తోట సేద్యం చేశాను. ఇక్కడ నారపల్లిలో 16 ఏళ్ళు అయిపోయింది terrace garden చేస్తూ ఉన్నాను. ఆ terrace garden ప్రచారం 8 ఏళ్లుగా చేస్తూ ఉన్నాను. 8 ఏళ్ల క్రితం మిద్దె తోట అనే పదం లేదు, అసలు మిద్దె తోటలే లేవు. 8 ఏళ్ల క్రితం వరకు కూడా లేవు. సాక్షి పత్రికలో కూడా అప్పుడే వాళ్ళు ఇంటి పంట అని ఒక కాలం వారం వారం ఇంత మ్యాటర్ ఇచ్చేవాళ్ళు. ఇంటి పంట అని మాత్రమే వాళ్ళు రాసేవాళ్ళు, మిద్దె తోట అనే కాన్సెప్ట్ కూడా లేదు. నేను 16 ఏళ్ల కింద 2010లోనే మిద్దె తోట నారపల్లిలో ప్రారంభించినప్పుడు హైదరాబాద్ లోపల నుంచి కవులు, రచయితలు, జర్నలిస్టులు మా ఇంటికి వచ్చేవాళ్ళు. నేను రచయితను కనుక నాకు ఆ పరిచయాలు ఉండేవి కనుక వచ్చేవాళ్ళు. ఇట్లా పొద్దున సాయంత్రం మిద్దె తోటలో కూర్చుని కబుర్లు చెప్పుకునేవాళ్ళు, టీ తాగేవాళ్ళు. కానీ ఆ మిద్దె తోటను వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు. అంతేగాని మిద్దె తోట ఏమిటి, పిచ్చిసారి ఇది ఎందుకు చేస్తున్నాడు అని వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు. అయితే అలాంటి వాళ్ళే ఓ నలుగురు కవయిత్రులు వచ్చారు. మళ్ళీ మళ్ళీ మీరే అట్లా వచ్చిన వాళ్ళలో నలుగురు కవయిత్రులు, ఇద్దరు బాగా ఫేమస్ కవయిత్రులే, కవిత్వం రాసే వాళ్ళకి తెలుసు. ఒక ఆవిడ కొండేపూడి నిర్మల, నలుగురు వచ్చారు. నాకు ఇప్పుడు మళ్ళీ సరిగా గుర్తులేదు, పోస్టుల్లో రాశారు. వాళ్ళు వచ్చి, అరే ఇక్కడ ఎంత మంచి మిద్దె తోట ఉంది, ఎవరు అంటే మేము అది ఏమిటని చూద్దామని వచ్చారు. వాళ్ళే సద్దులు కట్టుకొచ్చుకొని తిన్నారు. నేను లేను ఆ రోజు, మా ఇంట్లో లేను నేను, మీరు లేకపోతే మరీ మంచిదని వాళ్ళు అని వచ్చారు నాకు. వాళ్ళే సద్దులు కట్టుకొని మిద్దె తోటలో తిని మధ్యాహ్నం తిని సాయంత్రం వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళ ఫేస్బుక్ వాల్స్ మీద రాశారు. అట్లా మిద్దె తోట ఎక్స్పోజ్ అయింది. అది చూసి 10 TV వాళ్ళు వచ్చారు. మొట్టమొదటి మిద్దె తోట వీడియో ఏదైనా ఉంది అంటే 10 TVలో పద్మ చేసినటువంటి అరగంట వీడియో ఉంటుంది. అంతకంటే ముందు మీకు ఎక్కడా కూడా యూట్యూబ్లో మిద్దె తోట వీడియో లేవు. ఆ పద్మ, ఆ వంగపల్లి పద్మ ఆవిడ పేరు ఉన్నట్టుంది, ఆవిడ ఎక్స్పోజ్ చేసింది బాగా. అది మొదటి టెలివిజన్ ఛానల్లో వచ్చింది. అది 2016 ప్రారంభంలో వచ్చింది, ప్రారంభ నెలలోనే వచ్చినట్టు నా జ్ఞాపకం. ఈ 8 ఏండ్లుగా మిద్దె తోట ప్రచారాన్ని బాధ్యతగా చేస్తూ వస్తున్నాను. నేను రచయితను కనుక, ప్రచారం యొక్క ప్రాధాన్యత తెలిసిన వాడిని కనుక, నేను రైటర్నని మీడియా వాళ్లకు, పత్రికల వాళ్ళకు కొంచెం తెలుసు కనుక అట్లా ఎక్స్పోజ్ అయ్యి అట్లా ప్రచారంలోకి వచ్చింది. 2 పుస్తకాలు ప్రచురించారు, మిద్దె తోట ఇంటి పంట అని కలర్ ఆల్బమ్స్ ప్రచురించారు. ఆ పుస్తకాల కోసం నేను పుస్తకాలు రాయలేదు. 2015 డిసెంబర్లో మొదటి పోస్టు ఫేస్బుక్ వాళ్ళ మీద రాశాను. నేను అప్పుడే ఫేస్బుక్లో ఎంటర్ అయ్యాను. చాలామంది దీన్ని కోరుతున్నారు, ఇప్పుడు అర్థమైంది, చాలామందికి ఇప్పుడు అర్థమవుతున్నట్టుంది, మనం ప్రచారం చేయవలసిన సమయం ఇప్పుడు వచ్చినట్టుంది అని దీన్ని మనం బాధ్యతగానే ప్రచారం చేయాలని నేను చేయటం ఆరంభించాను. ఏ రోజు మిద్దె తోటలో ఏ పని చేస్తే అదే పని గురించి తెల్లవారి ఫేస్బుక్ వాళ్ళ మీద ఒక పోస్ట్ రాసేవాడిని, మిద్దె తోట పరిచయం నంబర్ 1 అని రాసేవాడిని. అవి ఈ గత 6 నెలల కింద ఆపేశాను రాయటం. దాదాపు 1600 పోస్టులు అయి ఉంటాయి. వాటిల్లోంచి 2 పుస్తకాలు వేశారు. ఇదే సందర్భంలో మీ అందరికి నేను మళ్ళీ గుర్తు చేస్తాను, మర్చిపోతాను కనుక. మీరందరూ మిద్దె తోటలు చేసేవాళ్ళు, పెరటి తోటలు చేసేవాళ్ళు కనుక మీరంతా మీ ఫేస్బుక్ వాల్స్ మీద మిద్దె తోట డైరీలు రాయండి. ఒక ఏడాది కాలం రోజు రాయండి. అది అప్రకటితంగా మీ ఆటోబయోగ్రఫీ లాగా కూడా మారుతుంది. మీరు ఎందుకోసం మిద్దె తోట చేస్తున్నారు, కారణాలు ఏమిటి, చేస్తుంటే మీకు ఏమి తెలిసాయి, ఏమి మార్పు వచ్చింది మీలో, ఇలాంటి కళ్ళకు కనపడని ఫలితాలు కూడా మీకు అర్థమవుతాయి. అవన్నీ కూడా మీరు రాస్తారు. మిద్దె తోట సేద్యం చేస్తే కళ్ళకు కనపడే ఫలితాలు అందరికీ మొదలు అర్థమవుతాయి. కూరగాయలు, పళ్ళు, పూలు ఇవన్నీ మన కళ్ళకు కనపడే ఉత్పత్తులు, ఫలితాలు. కానీ చేస్తున్న క్రమంలో మన మనసుకు అనిపించేవి, తెలిసేవి, మనల్ని ప్రభావితం చేసే అంశాలు చాలా వస్తాయి తోటలోంచి. పెరటి తోట చేయండి, మిద్దె తోట చేయండి, వ్యవసాయం చేయండి. ఈ నేచర్ అనేది ఏదో ఒక 2-3 అక్షరాల పదం కాదు. మిద్దె తోట అనేది 4 అక్షరాల పదం కాదు. ఇది మొత్తంగా ప్రకృతికి చాలా సంక్షిప్త రూపం ఉన్నట్టుంది. ఈ ప్రకృతికి మనకు కూడా ఏదో సంబంధం ఉన్నట్టుంది. ఈ ప్రకృతిలో ఒక్క చిన్న కణం మనం కదా. ఇందులో ఈ మట్టిలో ఏమున్నాయో మనలో అవే ఉన్నాయి. అలాంటి బోధ ఏదో జరుగుతుంది. అందులో ఉండే నిష్పత్తులే ఇందులో ఉండాలి. ఇట్లాంటి జ్ఞానం కూడా మనకు మిద్దె తోట నేర్పుతుంది, పెరటి తోట నేర్పుతుంది, వ్యవసాయం నేర్పుతుంది. ఈ ఎడ్యుకేషన్ అంతా మీరు ఈ సంవత్సరం డైరీలో రాసుకోండి. ఒక సంవత్సరం తిరిగేసరికి ఒక 40-50 ఒక 300 పేజీల రచన అవుతుంది. చక్కగా దాన్ని అచ్చు వేసుకోండి. చాలా ఈజీ. ఈ రోజుల్లో ఒక 20,000 ఖర్చు పెడితే ఓ 200 పుస్తకాలు అచ్చు అవుతాయి, వేస్తారు, ఎవరైనా వేస్తారు. మిద్దె తోటలను కూడా ప్రారంభోత్సవాలు చేసుకోండి అని చెప్తున్నాను నేను. గృహప్రవేశ మహోత్సవాలు, పుట్టినరోజు మహోత్సవాలు ఇంకా చాలా చేస్తారు కదా. ఎవరైనా మిద్దె తోట ప్రారంభోత్సవం చేసుకుంటే చూడాలని నాకు వరకు, కానీ ఎవరు ఆ పని చేయట్లేదు. అట్లాగే మీరు మీ మిద్దె తోట ఒక ఏడాది అనుభవాలను, 2 ఏళ్ళ అనుభవాలను రాసుకుని చక్కగా ఒక పుస్తకాన్ని అచ్చు వేసుకుంటే అది జీవిత పర్యంతమే కాదు, మీ కుటుంబంలో మీరు రాయడం వల్ల అది సమాజ సంపదగా మారి అది తరతరాల వాళ్ళకి అలా సజీవంగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అక్షరబద్ధం చేసిన దానికి మరణం లేదు, అందుకే అక్షరము అన్నారు. అంటే క్షరం, నాశనము కానిది అక్షరం. రాస్తేనే నిలుస్తుంది. ఎంత గొప్ప ఎక్స్పీరియన్స్ అయినా మీరు రాయకపోతే మనిషితో పాటు అది గాలిలో కలిసి. మన దేశంలో కోట్లాది మంది రైతులు ఉన్నారు, కానీ ఎవరు కూడా ఆటోబయోగ్రఫీలు రాయలేదు. మీరు చూడండి, రైతులు ఎవ్వరు ఆటోబయోగ్రఫీ రాయలేదు. ఇంతమంది మిద్దె తోట రైతులు ఉన్నారు, ఎందరు రాశారు డైరీలు? అందరికీ ఫేస్బుక్ వాళ్ళు ఉంటుంది. తప్పనిసరి పైన పనిచేస్తున్నారు, కిందికి ప్రొడక్షన్తో పాటు రండి, ఎక్స్పీరియన్స్తో పాటు కిందికి రండి. మీ లైబ్రరీ రూమ్లో కూర్చొని ఇవాళ ఫలానా పని చేశాను అని 4 మాటలు రాసి ఒక ఫోటో యాడ్ చేసి పోస్ట్ చేయండి. అదనంగా అక్కడక్కడ మీ మనసులో కలిగిన భావాలను కూడా దానిలో జోడిస్తూ ఉండండి. మిద్దె తోట ఏం చేస్తుంది? మెల్లిగా మనల్ని ఒక రచయితం చేస్తుంది. మిద్దె తోట ఎన్నో చేస్తుంది. అందులో మిద్దె తోట మనల్ని రైతుని చేస్తుంది, రచయితం చేస్తుంది. రచయిత అవ్వటం అంటే మరణం లేనివాడు అని అర్థం, మరణం లేని మనిషి అని అర్థం. అక్షరాలు రచయిత జీవితానుభవాలను అక్షరబద్ధం చేస్తాడు కదా, అవి కదా నిలిచేవి. అంచేత మన అనుభవాలు విలువైనవి, సమాజానికి అందవలసి. 1000 ఏళ్ళు, 2000 ఏళ్ళు ఈ స్థిర వ్యవసాయంలోకి సమాజం మారిన తర్వాత కోట్ల కోట్ల మంది రైతులు వ్యవసాయం చేసి ఉంటారు, కానీ ఎవరు కూడా తమ అనుభవాలను రాసి పెట్టలేదు. రాసిన వాళ్ళంతా వేరే వాళ్ళు, మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఏమీ రాసిలేదు. కనుక మిద్దె తోట రైతులు దయచేసి మీరంతా కూడా ఒక పేరు పెట్టుకోండి మీ సీరియల్కు చక్కగా, ఫలానా వారి మిద్దె తోట డైరీ, ఫలానా వారి మిద్దె తోట డైరీ అని పెట్టుకుని నంబర్ 1 అని వేసి వారానికి ఒక రోజే రాస్తారు. మీకు గృహిణులైనట్టయితే రోజు రాయొచ్చా, రోజు పనిచేస్తారు, ఏదో పనిచేస్తారు. ఒక మొక్క ఇలా కాస్త వంకరగా పెరుగుతూ ఉంటుంది, దాన్ని కాస్త చక్కగా చేస్తారు, అదొక పోస్ట్ రాయండి చక్కగా. ఈ వంకర ఉన్నప్పటిది ఒక ఫోటో తీసుకొని దాన్ని చక్కగా ఒక కొయ్య కట్టేసి 4 కట్టలు లైట్గా కడితే అది మెల్ల చక్కగా పెరుగుతుంది. అప్పుడు ఆ కొయ్య తీసేసి ఆ చక్కగా అయిన తర్వాత ఇంకొక ఫోటో తీసి మీరు ఇలా చేయండి. చక్కగా చెట్లను పెంచితే గాలి వానలకు పడవు. ముఖ్యంగా బొప్పాయి చెట్లు. బొప్పాయి చెట్లు అవి చిన్నప్పుడు కాస్త కాండం వంకర పోతుంది. పోతే ఏమైంది అంటే అవి పెద్ద పెరిగిన తర్వాత గాలి పడిపోతాయి. మీరు దాన్ని చిన్నప్పుడే చక్కగా ఇలా సీసాల నిటారుగా పెంచాలి బొప్పాయి. అది ఏమాత్రం వంకర పోయినా కూడా మీరు దాన్ని చిన్నప్పుడే సరి చేయాలి. చేస్తే చక్కగా పెరుగుతుంది, గాలి వానలకు ఆగుతుంది. అదొక చక్కటి పోస్ట్ అవుతుంది. దానిలోంచి ఒక పాఠం కూడా, జీవిత పాఠం కూడా, మొక్కై వంగనిదే మానై వంగునా అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. కానీ మనం చేయట్లేదు కదా. సో అందుకని మీరు అందరూ కూడా చక్కగా మిద్దె తోట డైరీలు రాయాలని, మీరు మళ్ళా పెట్టుకునే సదస్సు మరి ఏడాది పెడతారో రెండేళ్ళు పెడతారో, నన్ను పిలుస్తారో లేదో, మరి మనం ఉంటామో ఉండమో తెలియదు, జీవితం అట్లా తయారైంది. అప్పుడు పుస్తకాన్ని కూడా మీరు ఆవిష్కరించుకోవాలని నా కోరిక. అయ్యా అప్పారావు గారు, వచ్చే మీ సదస్సులో ఒక్కటి కాదు, ఒకరి పుస్తకం కాదు అసలు. ఇప్పుడు శాలువాలు ఎన్ని కప్పారు చూడండి. ఓ నేను ఒక్క శాలువ అనుకున్నా, రెండు శాలువాలు అనుకున్నా, అయ్యో అవి పోతూనే ఉన్నాయి. అంచేత మీ మిద్దె తోట డైరీలు కూడా అలాగా ఎవరి సంచుల్లో వాళ్ళు ప్రొడక్షన్ పట్టుకొచ్చి ఆవిష్కరించాలి. నేను ఫేస్బుక్ వాళ్ళ మీద భోం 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 అని ప్రచారం చేస్తాను మీ పుస్తకాలకు. మీరు మీ ఫేస్బుక్ వాళ్ళ మీద రాసుకోండి, అదే సీరియల్ నాకు ట్యాగ్ చేయండి. ఇప్పుడు నా వాళ్ళ మీద రాసిన వాళ్ళు ఇద్దరు తమ సీరియళ్లను పూర్తి చేశారు. రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు అచ్చు వేశారు. మీలో కొందరు తెలిసి ఉంటారు. ఎవరు వాళ్ళు? ఇంకొకరు ఎవరు? శాంతి ధీరజ్. నేను మొదట్లో 7 రోజులు 7 వారాల నగలు అంటారు కదా, 7 రోజులు 7 మిద్దె తోట రైతులు ప్రతిరోజు ఎవరో ఒకరు సీరియల్ రాయాలని నేను వాళ్ళని కుదిర్చాను. 5 మధ్య దాకా నిలిచారు, చివరికి ఇద్దరే నిలిచారు. 5 ఎగిరిపోయారు, ఆ రన్నింగ్ రేసులో పోతారు కదా. ఈ ఇద్దరు మాత్రం చివరికి మిగిలారు. వీళ్ళిద్దరు పుస్తకాలు వేశాం. ఒక వ్యక్తికి మిద్దె తోట రైతు కాకుండా ఒక సామాన్యమైన వ్యక్తిని చూడండి, ఇప్పుడు ఆలోచించండి. ఒక సామాన్యమైన వ్యక్తి మిద్దె తోట రైతు అయ్యారు, మిద్దె తోట రైతు ఒక రచయిత అయ్యారు. ఇది మామూలు విషయం కాదు. మీకు చరిత్రలో గొప్ప గొప్ప కవులు రచయితలు నిలబడి ఉన్నారు కదా, ఎందుకు? వాళ్ళు రాశారు కనుక నిలబడి ఉన్నారు. రాయకపోతే ఎప్పుడో గంగలో కలిసిపోదురు వాళ్ళు కూడా. అంచేత రాయండి. ప్రతి సదస్సులో మీరు ఒకటో ఇంత మీరు 1600 మంది ఉన్నారట, నాకు ఇందాక రాంగ జానిమి చెప్తున్నాడు. మరి ఏరి ఒక్కరు కూడా రాస్తలేరు. మీరు రాయాలి. మీరు కనీసం మీ గ్రూప్ నుంచి 100 పుస్తకాలైనా రావాలి. అబ్బో రచనలు చేయటం మామూలు విషయం కాదు అని మీరు అనబోకండి. ఈ మిద్దె తోటలు మాత్రం మీరు అంతకు ముందు చేశారా?
సార్ ఈవేళ స్టార్ట్ చేస్తాను నేను.
మీరు రాస్తూ ఒక పేరు పెట్టుకొని చక్కగా మీ ఇంటి పేరో ఏదో మీ పిల్లల పేరో పెట్టుకొని ఫలానా పేరు మిద్దె తోట డైరీ రోజు రాస్తారో వారానికి ఒక రోజు రాస్తారో నాకు కాస్త చెప్పండి. మరి నా ఫేస్బుక్ వాళ్ళు మీకు ఎవరికైనా తెలుసో లేదో కానీ దాని మీద ఒక షెడ్యూల్ ఉంటుంది, మీరు కొంచెం తెలుసు. అది పాత రోజుల్లో ఒక వారపత్రిక లాగా ఉంటుంది schedule, daily daily schedule, daily weekly లాగా ఉంటుంది. మళ్ళీ రోజు ఇద్దరు ముగ్గురు సీరియల్స్ రాస్తూ ఉంటారు. సో అందువల్ల మీరు కాస్త నాకు ముందుగా ముందు నా ఫేస్బుక్ అకౌంట్లోకి రండి. వస్తే ఆ సీరియళ్ళు రాసే వాళ్ళు ఎవరైతే అందరూ రాయాలని నా కోరిక. రోజు ఇద్దరు ముగ్గురు రాయండి, నలుగురు రాయొచ్చు. ఎందరు ఎవరి ఎక్స్ప్రెషన్ వారిదే, ఎవరి రాత పద్ధతి వారిదే అవుతుంది. తెలుగులో టైప్ చేయటం నేర్చుకుంటే చాలు. నేనైతే 5 నిమిషాల్లో తెలుగు టైపింగ్ నేర్చుకున్నా. అందరూ నేర్చుకుంటారు తలుచుకుంటే. డైరెక్ట్ తెలుగు టైపింగ్ చేయండి. ఇంగ్లీష్ అక్షరాలను తెలుగు కోసం వాడకండి, చాలా అచ్చుతప్పులు వస్తాయి. చక్కగా తెలుగు కీబోర్డు పెట్టుకొని తెలుగులోనే రాయండి. ఇవాళ నుంచే మీరు అందరూ ఎందరు డైరీలు రాస్తారో చూస్తాను నేను, నాకు సమాచారం తెలుస్తుంది. ఒకరైతే అనౌన్స్ చేశారు, తక్కిన వాళ్ళు కామ్గా ఉన్నారు. ఏమంటే ఏమొస్తుందో మరి ఏమవుతుందో కట్టుబడి ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు పుసపుస మేము రాస్తాం మేము రాస్తాం అంటే మళ్ళీ రాస్తామో లేదని కొందరు ఓ వెనక ముందు వెనక ముందు ఆడతారు.
సార్ అప్పారావు సార్ కోఆపరేషన్ ఇస్తే మేము రాస్తాం. ఎందుకంటారా? నేను చెప్పను, మీరు ఒకసారి నేను చెప్పాను అది మీరు రాసుకోండి, రిటర్న్గా రాయండి, దేనికి ఏది వాడాము అని మీరు చెప్తే కనుక అది డెఫినెట్గా వాళ్ళు రాస్తారండి.
నేను నీళ్ళు తాగితే కానీ మీకు నీళ్ళు తాగించే పని. సో కనుక దయచేసి, అంటే నేను మర్చిపోతానని మధ్యలో చెప్పాను, అందరూ డైరీలు రాయండి, నా వాళ్ళకు తగిలించండి. నా వాల్ అనేది పెద్ద రైలు లాగా ఉంటుంది, అది ఎన్ని డబ్బాలైనా లాగుతాయి. చాలామంది చదువుతారు. అట్లా అందరూ కలిసి మా వాళ్ళు ఒక ఉమ్మడి వాళ్ళలాగా అయింది. నేను పేరుకే అందరూ కలిసి నిర్వహిస్తారు ఆ వాళ్ళని, నా ఒక్కంది కాదు అది, అట్లా అయిపోయింది నా వాళ్ళు. కనుక మీరు ఏ జిల్లా గ్రూప్లో? హైదరాబాద్ గ్రూప్లో ఉన్నారు. మీ పేరు? నాగలక్ష్మి గారు. మీరు కూడా ఉన్నారా? మీ పేరు?
మా ఊరు నుంచి
కుమారి, నాగకుమారి. అంటే ఒకసారి మాట్లాడిన వాళ్ళు గుర్తుండరు, రెండు సార్లు కాస్త రిపీట్ అడిగారా? నాకు ఇప్పుడు బాగా తెలుసని అనుకుంటారు.
ఏం లేదు అట్లా. నేను అందుకే ఏం చెప్తాను, దోసెడు మట్టి, పిడికెడు ఎరువు, ఒక విత్తనము, కాసిని నీళ్లు, ఇంతే. మిద్దె తోట అంటే ఏమీ లేదు, గాబరా పడకండి. ఇప్పుడు ఏం చేశారు, మొత్తం మీద అందరూ కలిసి మిద్దె తోటని ఏం చేశారంటే దాన్ని ఒక బ్రహ్మ పదార్థం చేసి పెట్టారు. వామ్మో, ఇన్ని వీడియోల, ఇన్ని తరీకల, ఇన్ని అన్ని అప్పు మన వల్ల ఏడైద్దనే కాడి తెచ్చిపెట్టారు. మీరు యూట్యూబ్ ప్రపంచంలో వెళితే, కొత్త వాళ్ళు వెళితే తిరిగి రానే లేరు, ఎంతకు రారు వాళ్ళు, అంటే వెళ్ళిపోతారు, దారి తప్పిపోతారు. అంచేత అసలు నా సలహా ఏమిటంటే యూట్యూబ్ ప్రపంచంలో పోకండి. చక్కగా ఇంత మట్టి పోసుకొని కాస్త అవి ఏర్పాటు పెట్లు ఏర్పాటు చేసుకొని, ఏం లేదు, సింపుల్ మేడేసి మిద్దె తోట చేయటం. అంచేత మీరే నేర్చుకుంటారు, చేస్తున్న కొద్దీ మీకే తెలుస్తూ ఉంటుంది. ఏదైనా డౌట్ వస్తే వాట్సాప్ గ్రూపుల్లో అడగొచ్చు, చాలా సింపుల్గా జవాబు చెప్తారు. సో అది అంచేత నా పని అయిపోయిందని నేను అనుకుంటాను. వచ్చే సదస్సులో మీ మిద్దె తోట పుస్తకాలు ఆవిష్కరించబడాలని మాత్రం నేను నా కోరిక. అయ్యా.
ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. Thank you అండి.